నమస్తే అండి, నేను మొన్న మొన్న ఒక వీడియో చేసుకున్నామండి అల్లు అరవింద్ గారి గురించి. ఏదైతే గేమ్ చేంజర్ని పడిపోయింది, అలాగే సంక్రాంతికి వస్తున్నాం లేచింది అని ఏదో దిల్ రాజు గారికి చెప్పడం చూసాం మేము. దాని మీద చాలా పెద్ద దుమారమే, మేము కూడా చాలా సీరియస్ అయ్యాం, ఇలా చెప్పకుండా ఉంటే బాగుండేదని. దానికి నిన్న అరవింద్ గారు ప్రెస్ మీట్ చెప్పి ప్రెస్ మీట్ పెట్టి అందులో చెప్పారు ఏమనంటే, నేను ఆ ఉద్దేశంతో చెప్పలేదు, నేను మా మేనల్లుడు మేనల్లుడు అంటే చాలా ఇష్టం, మేము ఎందుకు చెప్తాం అలాగా, ఉన్న ఒక ఏకైక మేనల్లుడు రామ్ చరణ్ అంటే మంచి మాటలు చెప్పారండి. కానీ ఇవి వీడియోలు చేసే ముందు ఆలోచించుకొని ఏం అవుతుంది, ఎలా చెప్తే ఏమవుతుందని ఆలోచించుకోవాలండి. ఎందుకంటే ఎన్ని విధాల మీరు ఏం చేసినా ఎప్పుడైనా రామ్ చరణ్ కానీ, మన పవన్ కళ్యాణ్ గారిని కానీ, మన చిరంజీవి గారు కానీ ఎప్పుడైనా మీ మీద తప్పుగా మాట్లాడటం కానీ, నోరు జారటం కానీ అలాంటివి ఉండవండి వాళ్ళ దగ్గర. కరెక్ట్గా పద్ధతిగా ఏం మాట్లాడాలో అంతే మాట్లాడతారు. చూడండి, ఇప్పుడు లైలా సినిమాలో మన సినిమాలు అన్నీ ఆడాలి. చిరంజీవి గారు చెప్పిన ఒక మాటలు, మంచి మంచి మాటలు. ఆయన బాలకృష్ణ అభిమాని ఎవరు మన విశ్వక్సేన్ మీరే అంటే ఇందులో అలా ఉండదండి, సినిమా వేరు, ఆ రాజకీయం వేరు, సినిమాలో అందరినీ ప్రేమిస్తాము అని చెప్పారు. అలాగే మన పుష్ప సినిమా చాలా పెద్ద హిట్ అయింది, చాలా సంతోషించాను, చాలా మంచిగా చేశాడు అది చెప్పుకుంటూ వెళ్ళారు ఆయన. అలా ఉంటుంది. కానీ ఇలాగా మీరు ఎటకారం చేయటం మానుకోండి. ఆ టైంలో ఏం ఉద్దేశంతో చెప్పారో ఏమో తెలియదు, కానీ ఎప్పుడైతే క్షమాపణ చెప్పారో మేము క్షమించాం. కానీ ముందు ఇలాంటి తప్పులు జరగకుండా, ఎందుకంటే మీరు ఏదో ఇది వచ్చేస్తుంది అది వచ్చేస్తుంది అని ఏదో అలా మాట్లాడటం మంచి పద్ధతి కాదు. కొంచెం మాట్లాడేటప్పుడు చూచి చూసి మర్యాదగా పద్ధతిగా మాట్లాడితే చాలా మంచిది. ఎందుకంటే మీరు సీనియర్, కానీ వాళ్ళని చిన్న, మీకన్నా చాలా చిన్న మీ మేనల్లుడు రామ్ చరణ్ని చూసి నేర్చుకోండి, ఎలా మాట్లాడాలో తెలుసుకోండి. ఈ వీడియో చేద్దాం అనుకున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.